హలో, నేను సంజయ్ వాళ్ళ నాన్నని మాట్లాడుతున్నాను. సంజయ్ని పిలుస్తారా?
హలో
నాన్నని మాట్లాడుతున్నాను.
ప్రభాస్, ప్రభాస్, హైదరాబాద్కి ఒక టికెట్ తెస్తావా?
హైదరాబాద్కా? ఎందుకు?
ఫారెన్ నుంచి ఒక అలయన్స్ వచ్చిందంట. సడన్గా అరేంజ్ అవడం వల్ల పెళ్లి వాళ్ళు మా ఇంటికి కూడా రాలేకపోతున్నారు. అందుకని హైదరాబాద్లో మా బాబాయ్ ఇంట్లో పెళ్లి చూపులు పెట్టుకుందామని మా నాన్న రమ్మన్నారు.
ఏమండి, పెళ్లి చేసుకోబోతున్నారా? మరైతే ఎందుకు వెళ్తున్నారు?
నాన్న రమ్మన్నారు, వెళ్ళి తీరాలి. నువ్వు టికెట్ తీసుకొచ్చి.
సంజయ్ నన్ను లవ్ చేస్తుందని ఇంతకాలం అనుకొని నా లవ్ని తనకు చెప్పలేదు. ఒకవేళ నిజంగా తన మనసులో నేనుండి నా ప్రేమ చెప్పనందువల్ల నన్ను వదిలి వెళ్ళిపోతుందేమో అని భయంగా ఉంది. అందుకని రేపు టికెట్ ఇచ్చేటప్పుడు నా ప్రేమను చెప్దామని నేను నా ఫ్రెండ్స్ డిసైడ్ అయిపోయాం. రేపు సంధ్య నా ప్రేమను స్వీకరిస్తుందన్న నమ్మకం నాకుంది. అయ్యో, కార్డు మర్చిపోయాను. అన్న ఆపు, ఇదిగో.
సరే టికెట్ ఇవ్వు, సాయంత్రం వచ్చి నన్ను బస్ ఎక్కించు. ఓకే.
సంధ్యకు ఆ పెళ్లి కొడుకు నచ్చకూడదు. సంజయ్ ఈ పెళ్ళే వద్దని వచ్చేయాలి.
ఏంటి సైలెంట్గా వస్తున్నా?
పెళ్లి చూపులు ఎలా జరిగాయి?
ఓ అదా, అబ్బాయి ఇంట్లో వాళ్ళందరికీ నేను చాలా బాగా నచ్చాను. అయ్యో, ముందు దాన్ని క్లీన్ చేయి.
అచ్చరే, పెళ్లి కొడుక్కి మీరేం చెప్పారు?
నచ్చలేదని చెప్పాను.
ఎందుకు నచ్చలేదని చెప్పారు?
ఏ లూసు, వాడేం చెప్పాడో తెలుసా?
ఏం చెప్పాడు?
నాలుగు నెలల్లో ఫారెన్ వెళ్ళాలంట, నీకు పాస్పోర్ట్ ఉందా, వెంటనే వీసా రెడీ చేయాలని అన్నాడు. వాళ్ళ అమ్మాయిని చూడడానికి వచ్చినట్టు లేరు, ఏదో ఉద్యోగానికి ఇంటర్వ్యూ కోసం వచ్చినట్టున్నారు. సో నాకు ఇంట్రెస్ట్ లేదు. నాకు నచ్చిన అబ్బాయి వచ్చినప్పుడే పెళ్లి చేసుకుంటానని నాన్నతో క్లియర్గా చెప్పేశాను.
మీకు ఎలాంటి అబ్బాయి అంటే ఇష్టం?
ఇంటర్లో నాకు వచ్చిన మార్క్స్కి నాకు ఇంజనీరింగ్ కాలేజ్లో సీట్ దొరికింది. నేనే వద్దనుకుని ఇక్కడికి వచ్చి ఆర్ట్స్ కాలేజ్లో జాయిన్ అయ్యాను. ఎందుకో తెలుసా? పెళ్ళయ్యాక ఉద్యోగానికి వెళ్ళడం నాకు ఇష్టం లేదు. పిల్లల్ని సంతోషంగా చూసుకుంటూ వాళ్ళకి చదువు నేర్పిస్తూ ఇంటిని కూడా బాగా చూసుకునే ఒక హౌస్ వైఫ్గా ఉండటమే నాకు ఇష్టం. ఇది అర్థం చేసుకునే వాడితోనే నా లైఫ్ సంతోషంగా ఉంటుంది. అలా సింపుల్గా ఉన్న ఒక అతను నచ్చినప్పుడే నాన్నతో చెప్పి నేను పెళ్లి చేసుకుంటాను.
స్వామి, నేను మనసులో ఒక విషయం అనుకున్నాను, అది జరుగుతుందో జరగదో చెప్తారా?
బాబు, పసుపు వస్తే అనుకున్న పని జరుగుతుంది, కుంకుమ వస్తే అనుకున్న పని జరగదు. అదే ఇక్కడ ఆచారం. మనసులో స్వామిని నమస్కారం చేసుకుని ఇది తీ.
స్వామి, కుంకుమ వచ్చింది.
తొందరపడుకు నాయనా, ఒకటికి రెండు సార్లు తీసి చూద్దాం. ఏది ఎక్కువ సార్లు వస్తే అదే జరుగుతుంది. తల్లి,
స్వామి, పసుపు వచ్చింది.
ఇలా ఇవ్వు, ఇంకొకసారి వేసి చూద్దాం.
వద్దు స్వామి, నేను దీంతో హ్యాపీగా ఉన్నా.
అబద్ధం చెప్తున్నావు కదా, ఉండరా సంధ్య దగ్గర చెప్తాను.
నువ్వు తన్ను అడుగు, తను లవ్ చేయట్లేదు అంటుంది, కానీ నేను లవ్ చేస్తున్నానని చెప్పు.
ఒక జూనియర్ గడివి సీనియర్ పట్టుకుని బ్రోకర్ పని చేయమంటావా?
ఏ, నేను నీకు బ్రోకర్ పని చేసినప్పుడు నువ్వు నాకు చేయకూడదా? పోయి చెప్పబే.
చెప్తానుంట్రా.
ఇతనికి నువ్వేం చెప్పావు? చెప్పు చెప్పు. ఇతనితో నువ్వు నన్ను లవ్ చేస్తున్నానని చెప్పావా? చెప్పరా, అడుగుతున్నానుగా చెప్పు.
చిటికేసి చెప్పావు కదరా, ఇప్పుడు చెప్పరా.
అవునరా,
ఎందుకు అలా చెప్పు? చెప్పరా, ఎందుకు అలా చెప్పావు? ఎందుకు అలా చెప్పావు? చెప్పరా, ఎందుకు అలా చెప్పావు? అడుగుతున్నానుగా చెప్పు, ఎందుకు అలా చెప్పావురా? చెప్పు.
మిమ్మల్ని లవ్ చేస్తున్నామని చాలా మంది నన్ను చెప్పమన్నారు. ఎవరూ మిమ్మల్ని డిస్టర్బ్ చేయకూడదనే నేను మిమ్మల్ని లవ్ చేస్తున్నానని చెప్పాను.
సారీ ప్రభాస్,
వాడికి ఇరవై ఒకటి, తనకి ఇరవై మూడు. ఎలా వీలవుతుంది?
తెలియక కోపడ్డాను, తప్పుగా అనుకోకు. Sorry Prabhas.
I love you.
ఊరికే కదా ఉన్నావు.
ఊరికే ఎవడైనా చెప్తాడేటే, సీరియస్గానే చెప్తున్నాను. I love you.